విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందాలని ప్రభువును తెలియచేస్తూ ఉన్నాం. ఈ సమయాన్ని మన మధ్యలో ఉన్న పాసమ్మ గారికి అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధన కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి ఎవరు నిజమైన స్నేహితుడు అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఉదయకాల వేళలో ఆయన అనే టాపిక్ పైన మనం విన్నాం. ఈ రాత్రికాల వేళలో ఎవరు నిజమైన స్నేహితుడు అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఎవరు నిజమైన స్నేహితుడు? నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడు? నిజమైన స్నేహితుడు మన స్థితిని బట్టి మనకి ఏం చేస్తాడో కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ఈ దినము ప్రత్యేకత ఏంటి? ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవం. కనుక ప్రతి ఒక్కరికి కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉంటున్నాను. మరి చదువుకున్న లేఖనాన్ని మరొకసారి చదువుకుందాం. జ్ఞాని అయిన సొలొమోను మహారాజు రచించినటువంటి సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము పదిహేడో వచనాన్ని మాత్రం చదువుకుందాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. చాలండి. అయితే జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉంటున్నాడు. ఈ రాత్రికాల వేళలో దేవుడు నీ నాతో కూడా హెచ్చరిస్తూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఈ లోకంలో ఉన్న స్నేహితులు నువ్వు ప్రేమిస్తేనే ప్రేమిస్తారండి, నువ్వు చీకొడితే చీకొడతాడండి, నువ్వు ఏదైనా ఇస్తే వారు నిన్ను ప్రేమిస్తారు. కానీ నిజమైన స్నేహితుడు నువ్వు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా, నువ్వు ప్రేమించినా నువ్వు ప్రేమించకపోయినా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడండి. అందుకోసమే జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉంటున్నాడు, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. ఈ లోకంలో ఉన్న స్నేహితులు ఒకవేళ నిన్ను మరవవచ్చేమో కానీ, నిన్ను విడవవచ్చేమో కానీ, నిజమైనటువంటి స్నేహితుడు నిన్ను ఎప్పుడూ కూడా ప్రేమిస్తూనే ఉంటాడండి. ఆయన నిన్ను ప్రేమించాడు గనకనే నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. యోహాను సువార్త పదహైదో అధ్యాయము పదమూడో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పదహైదో అధ్యాయము పదమూడో వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవ్వడునూ లేడు. చాలమ్మా. నిజమైన స్నేహితుడు ఎవడంట? నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించేవాడే నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో ఉన్నవారు ఎవరు కూడా నిజమైన స్నేహితుడు కానే కానేరడండి. అవునా? నువ్వు ప్రేమిస్తేనే ప్రేమిస్తారు, నువ్వు దూషించావనుకో తిరిగి దూషిస్తాడు. కానీ దేవుడు నువ్వు ప్రేమించకున్నా, నువ్వు ప్రేమింపకపోయినా, నువ్వు దూషించినా కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడంట. అందుకోసమే యోహాను సువార్తలో చాలా చక్కగా తెలియచేస్తూ ఉంటున్నాడు. అందుకోసమే అక్కడ మనం జ్ఞాప నిజమైన తన స్నేహితుడు కొరకు తన ప్రాణమును పెట్టును. నిజంగా మనము ఆయనకు స్నేహితులము గనకనే ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని పెట్టాడండి. పాపులమైన మన కొరకు, అవునా? ఎన్నిక లేని మన కొరకు ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనకనే, ఆయన నీతో స్నేహం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు గనకనే, ఆయ మనలో ఉన్న పాపాన్నంతా కూడా కడిగి వేయుటకు ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని పెట్టాడండి. నిజంగా నీ కొరకు నీ తల్లి ప్రాణం పెడుతుందా? నీ స్నేహితుడు ప్రాణం పెడతాడా? పెట్టినట్టు మాటలు చెప్తాడేమో కానీ అస్సలు తన నీ కొరకు ప్రాణాన్ని పెట్టనే పెట్టాడండి. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? నీ నా కొరకు తన ప్రాణమును పెడుతూ ఉన్నట్లుగా తన స్నేహితుల కొరకు తన ప్రాణమును పెట్టువాని కంటే ఎక్కువ ప్రేమ గల్లవాడు ఎవ్వడునూ లేడండి. మరి మన దేవుడు ప్రేమ వల్ల గాడు గనకనే, మన దేవుడు ప్రేమామయుడు గనకనే, మన దేవుడు కృపామయుడు గనకనే, మన దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు గనకనే ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడండి. నిజంగా ఎంత త్యాగం చేశాడో చూడండి. నీ కొరకు కొరడా దెబ్బలు తిన్నాడండి. నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడండి. నీ కొరకు మండు టెండలో సిలువలో ఆయన భరించినట్లు కూడా మనం చూస్తున్నాడండి. ఇంతగా నిన్ను ప్రేమిస్తూ ఉంటే నీ పాపపు స్థితిలో నుండి నువ్వు బయటకు రాలేకపోతూ ఉంటున్నావండి. నిజంగా ఈరోజు స్నేహితుల దినోత్సవం అని చాలా గర్వంగా చెప్పుకుంటావు, కానీ నిజమైన స్నేహితుడు నీకున్నాడో లేదో జ్ఞాపకం చేసుకో. దుర్దశలో నిన్ను విడువక ప్రేమించేవాడే నిజమైన స్నేహితుడండి. నిజంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నిజంగా కొంత ఉన్నప్పుడు ప్రేమిస్తాడండి. ఏమీ లేకుందనుకో ఈ లోక స్నేహం ఏం చేస్తుంది? అస్సలు నిన్ను లెక్క చేయరండి. కేర్ చేస్తారా?
అస్సలు నీ వైపు కూడా తలెత్తి చూపరు. అదే డబ్బు ఉందనుకో, బలం ఉంది అనుకో, జ్ఞానం ఉంది అనుకో, అందరూ నీ వెంట ఉంటారండి. ఉంటారా ఉండరా? ఏమీ లేదనుకో ఎవ్వరు కూడా నీ వెంట. కానీ దేవుడు నీకు ఏమీ లేకున్నా కూడా నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడండి. ఎందుకు? ఆయన నిన్ను నన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు గనక. నీ నా కొరకు తన ప్రా పా ప్రాణమును పెట్టాడు, నీ నా పాపములను క్షమించాడు. ఇంత గొప్ప దేవునితో నువ్వు స్నేహము చేయలేక లోక స్నేహం కొరకు ప్రాకులాడుతున్నావండి. ఈ లోక స్నేహము దేవునికి ఏం చేస్తుందంటే వైరవం కలగజేస్తుంది అని లేఖనములలోనే మనం చూస్తామండి. అయితే అది తర్వాత చూద్దాం. అక్కడ పద్నాలుగు వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. నేను నీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరగడు గనక ఇక మిమ్మును దాసులు అని పిలవక స్నేహితులు అని పిలుచుచూ ఉన్నాను. చాలమ్మా. ఈ చదవబడిన లేఖనములలో పద్నాలుగో వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల నా స్నేహితులగుదురు అంటూ ఉన్నాడు. ఆయన మనకేం ఆజ్ఞాపించాడండి? ఆజ్ఞాపించాడా? ఏం ఆజ్ఞాపించాడు? ఆయన కట్టడల ప్రకారము, ఆయన ఆజ్ఞల ప్రకారము, ఆయన న్యాయ విధుల ప్రకారము జీవించమని ఆజ్ఞాపించాడు. అయితే మనం ఏం చేస్తున్నాం? ఆయన ఆజ్ఞలు పాటించము, ఆయన కట్టడలు పాటించము, ఆయన న్యాయ విధులను పాటించము. కానీ ఏమంటామండి? ఇక నుంచి నేను దేవుని స్నేహితురాలనండి, దేవుని స్నేహితుడినండి అంటామా? అందుకోసమే అక్కడ చాలా చక్కగా తెలియచేస్తున్నారు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులగుదురు, నా స్నేహితులై ఉందురు అంటూ ఉన్నాడు. దేవుని యొక్క మాటను తూచా తప్పక చేయువారు దేవుని యొక్క స్నేహితులుగా ఉంటారు. దేవుని ఆజ్ఞల ప్రకారముగా జీవించువారు దేవుని స్నేహితులుగా పిలువబడతారు. దేవుని కట్టడల ప్రకారము నడుచుకునేవారు దేవుని స్నేహితులుగా ఉందురు. దేవుని యొక్క న్యాయ విధుల ప్రకారముగా నడుచుకునేవారు దేవుని స్నేహితులుగా ఉంటారు. ఇప్పుడు మనం దేవుని స్నేహితులమేనండి? ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం, దేవుని స్నేహితులమా, లోక స్నేహితులమా?
నోర్లు ఉన్నాయా లేవమ్మా? ఒకసారి అనలు, ఎవరి స్నేహితులమండి మనము? దేవుని స్నేహితులమేనా? ఆజ్ఞలను ప్రకారంగా నడుచుకుంటున్నామా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటే ఎక్కడండి ప్రేమ ఉందా? నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదంటే ఎక్కువగా మనం ఎక్కడ జీవిస్తున్నామండి? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే నీ తల్లిని తండ్రిని సన్మానించు అంటున్నాడు. కానీ ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోము. కానీ ఏమంటున్నాం? దేవుని స్నేహితులమేనండి, అవునా? కానీ ఇక్కడ చాలా చక్కగా క్లియర్గా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులు నా స్నేహితులు అయి ఉందురు అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని ఆజ్ఞల ప్రకారముగా నడుచుకునేవారు, దేవుని ప్రణాళిక ప్రకారంగా నడుచుకునేవారు దేవుని స్నేహితులు. మరి ఎవరు దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకున్నారో జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచూ ఉండెను. తరువాత అతడు పాలెంలోనికి తిరిగి వచ్చుచూ ఉండెను. అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలపలికి రాలేదు. చాలమ్మా, ఈ చదవబడిన లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మోషే దేవుని ఆజ్ఞలను పాటించాడు గనక, మోషే దేవుని ప్రణాళిక ప్రకారంగా నడుచుకున్నాడు గనక, మోషే దేవుని చిత్తారం దేవుని చిత్తానుసారముగా నడుచుకున్నాడు గనక, మోషే ఆయన కట్టడల ప్రకారంగా జీవించాడు గనక దేవుడు మోషేతో స్నేహితులతో మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడుతున్నాడంట. మరి దేవుడు మోషేతో అంతగా ముఖాముఖిగా మాట్లాడాడు అంటే మోషే ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకున్నట్లు మనం చూస్తున్నాం. మరి నువ్వు నడుచుకుంటే దేవు మోషేతో మాట్లాడిన దేవుడు మనతో కూడా మాట్లాడతాడండి. నిజంగా నా మాటలు కాదండి, అక్కడ చాలా మనుషుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు మనుషుడు స్నేహితులతో ఎట్లా మాట్లాడతాడండి? ఆమె ఎదురుగా ఉంటేనే మాట్లాడతాం, అవునా? ఆమె ఎదురుగా లేకపోయిందనుకో మాట్లాడతామా? మనుషులతో ముఖాముఖిగా మాట్లాడినట్టు దేవుడు కూడా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు అనేది. అందుకోసమే మోషే దేవునికి స్నేహితుడుగా ఉన్నట్లు మనము జ్ఞాపకం చేసుకుంటామండి. మోషే వలె నీవు నేను కూడా దేవునికి స్నేహితులుగా ఉండడానికి ఇష్టపడాలి. అలా ఉండాలి అంటే దేవుని ఆజ్ఞల ప్రకారముగా నడుచుకోవాలి, ఆయన ప్రణాళిక ప్రకారముగా జీవించాలి, ఆయన చిత్త ప్రకారముగా నడుచుకోవాలి, ఆయన యొక్క చిత్తం ఏదో గ్రహించి తెలుసుకోవాలి. నిజంగా మోషేతో స్నేహితులతో మాట్లాడినట్టు దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభునామం నా తెలియ. ఎవరు నిజమైన స్నేహితుడు అంటే మొట్టమొదటిగా ఎవరండి? నీ కొరకు ప్రాణమును పెట్టువాడే నిజమైన స్నేహితుడు. ఈ లోకంలో ఎవరు మనకు నిజమైన స్నేహితులు లేడండి. ఈ లోకంలో ఉన్న స్నేహితులందరూ కూడా మాయం చేసేవాళ్ళండి, మోసం చేసేవాళ్ళేనండి. ఈ లోకంలో ఉన్న స్నేహితులల్లా కూడా మనల్ని నట్టేట ముంచేవాళ్ళండి. కానీ నిజమైన స్నేహితుడు ఎప్పుడూ కూడా విడిచిపెట్టడండి. అందుకోసమే ఇక నుంచి అయినా, ఈ దినము నుంచి అయినా, ఈ సమయము నుంచి అయినా దేవునితో స్నేహము చేయడానికి ఇష్టపడే వారముగా ఉండాలి. దేవునితో స్నేహము చేసినట్లయితే మోషేతో ముఖాముఖిగా మాట్లాడిన దేవుడు నిన్నతో కూడా ముఖాముఖి అలా మాట్లాడాలి అంటే దేవుని ఆజ్ఞల ప్రకారముగా నడుచుకోవాలి. వా అందుకోసమే నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అని మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా రెండోదిగా మూడోదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. కాబట్టి అబ్రహాము దేవుని కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. చాలండి. అబ్రహాము కూడా దేవునికి స్నేహితుడిగా ఉన్నాడండి. అలా స్నేహితుడిగా ఉండాలంటే తనలో ఏముంటుందండి? విశ్వాసం అనేది ఉంటుందండి. నా మాటలు కాదు, అక్కడే చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకో. మరి నువ్వు దేవునిలో విశ్వాసం ఉంచాలి. ఒకసారి చదువుకుందాం, సెకండ్ లైన్. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు గనక అది అతనికి ఎలా ఎంచబడిందంట? నీతిగా ఎంచబడిందంట.
అను లేఖనము నెరవేర్చబడినట్లు మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. మరి నీకు పేరు కలుగుతుందండి. నువ్వు నీతిగా ఎంచబడాలి, విశ్వాసంతో ఉండాలి, దేవుణ్ణి నమ్మే బిడ్డగా ఉండాలి. అప్పుడే అబ్రహాము వలె నీవు కూడా దేవునికి స్నేహితుడిగా, స్నేహితురాలుగా ఉంటావు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే జ్ఞాపకము చేసుకు ఉన్నట్లయితే మొట్టమొదటిగా ఎవరు నిజమైన స్నేహితుడంటే తన కొరకు ప్రాణము పెట్టువాడు నిజమైన స్నేహితుడండి. నిజమైన స్నేహితునితో దేవుడు ఎలా మాట్లాడతాడంట? ముఖాముఖిగా మాట్లాడతాడంట. ఆ నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడంట? దేవుణ్ణి నమ్ముతాడంట. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నమ్మినే నమ్మడం అనేది చాలా ప్రాముఖ్యమండి. నమ్మకం అంటే విశ్వాసమేనండి. ప్రభులో విశ్వాసము కలిగి జీవించాలి, నిలకడ కలిగి జీవించాలి, స్థిరత్వము కలిగి జీవించాలి. అప్పుడే దేవుడు నిన్నతో కూడా మాట్లాడుతాడండి. నిజంగా నువ్వు కొంత శ్రమ, మనం ఏం చేస్తున్నామండి? ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుందాం, ముగ్గురుందా ముగ్గురున్నారు అనుకుందాం. ముగ్గురులో ఇద్దరు బాగా మాట్లాడుకుంటుంటే పక్కోడికి ఏమైపోతుందండి? ఏమైతుంది? సరే వద్దులేండి, ఇప్పుడు మనమే ఇక్కడ ఉన్నాము, ముగ్గురు బాగా మా ముగ్గురు కలిసి కూర్చున్నారు, ఇద్దరు మాత్రమే మాట్లాడుకుంటున్నారు. పక్కోనికి ఏమొస్తుంది? ఏం రాదా? అయితే మీరు మంచి స్నేహితులేనండి. కోపం వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఎక్కువ వాళ్ళతోనే మాట్లాడుతుంటారా? కానీ స్నేహితులు ఎలా ఉండాలంట? నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యమండి. నమ్మకము లేని స్నేహము అది స్థిరముగా ఉండదు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. విశ్వాసం అన్నది కూడా చాలా ప్రాముఖ్యమండి. నిజంగా ఈ ఫ్రెండ్షిప్ డే రోజు నుంచి అయినా ప్రతి ఒక్కరూ కూడా ఒకరి పట్ల ఒకరు నమ్మకం కలిగి జీవించాలి. అంత మాత్రమే కాదు, కానీ ప్రభులో స్థిరత్వము, విశ్వాసము, దృఢమైనటువంటి నమ్మకము కలిగి జీవించే వారిగా ఉండాలి. నిజంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభులో నమ్మకముగా ఉన్నట్లయితే ప్రభు యొక్క స్నేహితుడిగా నిన్ను నన్ను కూడా పిలుస్తాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో సెకండ్ లైన్, నాలుగో వచనం మొత్తం చదవండి. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరెరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వానికి వాడు దేవునికి శత్రు. ఈ లోకంతో స్నేహం చేస్తే ఏమవుతామంట? నా మాటలు కాదండి. ఏందబ్బా ఈ లోకంతో స్నేహం చేయకూడదంటుంది, వారితో స్నేహం చేయకూడదంటుంది, వీరితో స్నేహం. కానీ దేవుని వాక్యము చాలా చక్కగా సూటిగా మనతో ఈ దినాన దేవుడు మాట్లాడుతున్నారు. ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరెరగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నే స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. చాలామంది ఏమనుకుంటారండి, అబ్బా నాకు అతను భలే స్నేహంగా ఉండా, అతడు నన్ను భలే ప్రేమిస్తూ ఉండా, అబ్బా ఆమె చాలా నమ్మకంగా ఉండా, ఆమె నన్ను ప్రేమిస్తూ ఉండా. కానీ ఈ లోక స్నేహం ఏమంట? దేవునికి వైరం కలగజేస్తుంది. వాడు దేవునికి ఏమవుతాడంట? ఆడ వాడు కానీ ఆమె కానీ అని చేర్చుకోవచ్చండి. శత్రువులం అవుతామంట. ఈ లోకంతో స్నేహం చేస్తే దేవునికి శత్రువులంగా ఉంటాము. కనుక ఈ లోక స్నేహము అంత మంచిది కాదు అని కూడా లేఖన భాగం ద్వారా తెలియజేస్తాను. అందుకోసమే ఈ లోక స్నేహం ఎలాంటిది అంటే అన్నీ కావాలని కోరుకుంటుందంట. ఈ లోక స్నేహం ఎలాంటిదంట? అన్నీ కావాలని కోరుకుంటుందంట. అవునా కదా? ఈమె ఏది కొంటే ఆమె కూడా, అవునా కదా? అక్క నేను ఇది కొన్నానంటే పద. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా, ఈ లోక స్నేహము మంచిది కాదు అనేది కూడా జ్ఞాపకం చేసుకుంటున్నా. అందుకోసమే నీ ప్రాణ స్నేహితుడిని నమ్మొద్దు, కానీ నీ తండ్రి స్నేహితున్నైనా కూడా నమ్మొచ్చని లేఖనములలోనే మనం చూస్తామండి. నిజంగా మనం అనుకుంటాం నా బెస్ట్ ఫ్రెండ్ అండి. నీ బెస్ట్ ఫ్రెండ్ నీ కొరకు ప్రాణాన్ని పెడతాడా? నీ బెస్ట్ ఫ్రెండ్ నీ కష్టాల్లో ఉంటాడా? నీ బెస్ట్ ఫ్రెండ్ నిన్ను ఆదరిస్తాడా? ఏమీ చేయడండి. కానీ దేవుడు నిన్ను ఎల్లవేళలా కంటికి రెప్పలాగా కాచి కాపాడుతున్నాడండి. కానీ నువ్వేం చేస్తున్నావు? దేవునితో స్నేహం చేయడానికి ఇష్టపడడం లేదు. ఈ దినము ఫ్రెండ్షిప్ డే అని చాలామంది ఏం చేస్తారండి? ఏం చేయలేదా? చేయలేదా? ఎంతమంది ఫ్రెండ్షిప్ డే చెప్పుకున్నారండి? శుభాకాంక్షలు చెప్పుకోలేదా? అయితే మీకు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరా? గుడ్, ఒక్కరు. ఎవరండి నీ స్నేహితుడు? మొట్టమొదటిగా మన స్నేహితుడు దేవుడండి. తర్వాత నీ తల్లిదండ్రి అండి. తర్వాత నీ భర్త అండి. వీరే నిజమైన స్నేహితులు. లేచిన తర్వాత నీ భర్తకైనా నువ్వు విషయం తెలియచేసావా? ఎవరో ఎక్కడో ఉంటే వారికి ఫోన్ చేసి ఏం చెప్తారు? చెప్పారా లేదా?
ఏయ్, ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలే, అవునా? మొట్టమొదట నిన్ను కని నిన్ను పోషిస్తున్నటువంటి దేవునికి తో స్నేహం చేయాలంటే మొరపెట్టి ప్రార్థించాలి. ప్రభువా, నీతో సహవాసం చేసే సమయాన్ని, దినాన్ని, జీవితాన్ని నాకు ఇచ్చావు, అందును బట్టి కృతజ్ఞతలయ్యా. రెండోదిగా తల్లిదండ్రులకు విషయం తెలియచేయాలి. మూడోదిగా నీ భర్తే నీకు నిజమైన స్నేహితుడండి. కష్టాల్లో ఉంటాడు, సుఖాల్లో ఉంటాడు, ఇబ్బందుల్లో ఉంటాడు, ఇరుకుల్లో ఉంటాడు, ఎల్లవేళలా నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉంటాడు. అవునా? నీ స్నేహితుల లోకంలో ఎవ్వరు వద్దండి, ముగ్గురే ముగ్గురు ఉండాలి. మొట్టమొదటిగా దేవుడు, రెండవదిగా తల్లిదండ్రి, మూడోదిగా నీ భర్త. ఇంకంతే అండి. పిల్లలు అంటారా, పిల్లలతో స్నేహం చేయాలి కాదనను, కానీ వీరి ముగ్గురు తర్వాతనే ఎవరైనా అండి. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడంటే నీ కొరకు ప్రాణం పెడతాడు, నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమిస్తూనే ఉంటాడు, నిన్ను కంటికి రెప్పలాగా కాచి కాపాడుతూనే ఉంటాడు, నీ కష్ట సమయాల్లో నీ అవసరతను తీరుస్తూనే ఉంటాడండి. ఎవరు ఆయన అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. నిజంగా జ్ఞాపకం చేసుకున్నాం ఈ లోకంతో. అందుకోసమే లోకంనైనను లోకంలో ఉన్నవారినైనను ప్రేమించకుడి అని బైబుల్ చాలా ఖండితంగా మనకు బోధిస్తుంది. మనమేం చేస్తున్నాం? ఆయన ఆజ్ఞలను ఆయన మాటలను పక్కన పెట్టి ఈ లోకాన్నే ప్రేమిస్తూ ఉంటామండి. ఎంత అవివేకమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు యొక్క సన్నిధిలో మనం మనం ప్రార్థించుకొని గొప్ప విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో మనమందరము ముందుకు కొనసాగుదాం. అందరూ తలవంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి, ప్రతి వాక్కును బట్టి వందనాలు. మేమందరము ప్రభువా నీ వాక్య ప్రకారముగా నీ చిత్త ప్రకారమును మహాధన్యతను మాకును మెండుగా దండిగా మీరు అనుగ్రహించండి అని అందరిలా ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ విశ్వాసం నిరీక్షణతో మనము ముందుకు వెళదాం. అందరూ ప్రార్థిస్తుండగా ప్రార్థన ఈ సమయంలో ప్రేమింపబడిన వారి సిరులో ఒకరు వాక్య పల్లింపు కొరకు దయచేసి ప్రేమింపబడిన వారు ప్రార్థించవలసిందిగా ప్రభు నామమున మీకు తెలియచేస్తూ ఉన్నాం.